Hi hello welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం కలిసి ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? మేమైతే కార్తీక వనభోజనాలకైతే వచ్చామండి. ఈరోజు మా కాలనీలో వాళ్ళంతా కలిసి వచ్చామన్నమాట. ఇదంతా మా గ్రూపు. ఇక్కడైతే ఆటలు స్టార్ట్ అయ్యాయి. ఇంకా మా సందడే సందడి. ఇంకా చూడండి ఎంత బాగుందో. One two three start go. ఇంకా మేమైతే పాట పెట్టుకొని ఇంకా డ్యాన్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇంకా చూడండి, ఇదైతే ఏ మాటనో చిన్నప్పుడైతే నేను ఆడాను, నాకైతే గుర్తులేదు. ఈ అట్లా చేతులు పట్టుకొని కింద నుంచి వెళ్తే ఎవరైతే చేతులతో పట్టుకుంటారో ఇంకా వాళ్ళు అవుట్ అనమాట. వీళ్ళు చెప్పింది వాళ్ళు చేయాలి. ఇంకా మేమైతే చాలా అసలు చెప్పలేమండి, అంత బాగా ఎంజాయ్ చేసామన్నమాట. నేనైతే దొరికిపోయాను. నన్నైతే ఒక పాట పాడమని అడిగారు, లేదా ఒక డైలాగ్ అయినా చెప్పు అన్నారు. ఇంకా నేనేం చేశానంటే చికిరి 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 అని ఒక నేను ఒక డ్యాన్స్ అయితే చిన్నగా ఒక స్టెప్ అయితే పిచ్చి స్టెప్ అయితే వేసాను అనమాట. నాకు వచ్చి రాని స్టెప్పు. ఇంకా మేమైతే ఇలా సాగిపోతున్నాం ముందుకి. ఇంకా ఇక్కడైతే ఈ అక్కని మీ వారి పేరేంటి చెప్పండి అని చెప్పి అడుగుతున్నారనమాట. అసలు మాకైతే భలే అనిపించింది. ఒకటే నవ్వులు సిగ్గులు, ఎంత బాగా అనిపించిందో హ్యాపీగా. అసలు ఆ అక్క అయితే చెప్తుందనమాట మా వారి పేరు అని చెప్పేసి చెప్తుంది. చాలా సందడిగా జరిగిందండి. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇలాగే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇప్పుడైతే ఈవిడైతే దొరికిందనమాట. ఇంకా చూడండి డైలాగ్ వేస్తుంది, డ్యాన్స్ కూడా వేస్తుంది, ఇంకా చాలా బాగా చేస్తుంది డ్యాన్స్ అయితే. తను డైలాగ్స్ కూడా చాలా బాగా చెప్తుంది. ఇంకా తన పేరు మెన్షన్ చేయట్లేదు, తెలిసే వాళ్ళకి తెలిసిద్ది. ఇంకా మేమైతే అసలు అలా బ్యాగులు పట్టుకొని వచ్చామో లేదో మేమైతే ఇంకా ఆటలు అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఎంజాయ్ అయితే మేము ఆపలేదు. ఇంకా వచ్చే ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు వెనకాల వస్తున్నారు. ఇంకా మేము వాళ్ళు వచ్చే వరకు అయితే మేమైతే స్టార్ట్ చేసాము. ఇక్కడైతే తను ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా అనే పాటకి డ్యాన్స్ చేస్తుందన్నమాట. చాలా బాగా చేస్తుంది డ్యాన్స్ అయితే. మీరు తనని కొంతమంది ఫాలో అవుతున్నట్టు ఉన్నారు, మీకు తెలుసు తను. ఇంకా అలా అయితే మేమైతే సందడిగా చాలా బాగా చేసాము. అందులో నేను మధ్యలోకి వచ్చి ఒక పిచ్చిగా ఇంకొక స్టెప్ వేసాను అనమాట, నాకు వచ్చి రాని స్టెప్పు. ఇంకా తనైతే ఇంకా చెప్పనవసరం లేదు, మా డ్యాన్స్ అయితే అయిపోయింది. ఇంకా అలా డ్యాన్స్ అయితే ఏం చేసిందనమాట. ఇంకా ఇక్కడైతే నాకైతే చాలా బాగా నవ్వుకున్నాం అనమాట. ఇక్కడైతే ఇంకా నాకైతే ప్రపోజ్ చేస్తున్నారనమాట. యాక్చువల్లీ మేము ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్, చాలా మంచి ఫ్రెండ్స్. ప్రపోజ్ చేయాలని చెప్తున్నారు కవితక్క వీళ్ళంతా అలా చెప్తుందనమాట. ఇంకా ఇక్కడైతే ఇలా అయితే మేమైతే సందడిగా ఎంజాయ్ చేసాము. నెక్స్ట్ అయితే మేమైతే ఇక్కడ పసుపు కుంకుమలు పెట్టుకుంటున్నాం అనమాట, తీసుకుంటున్నాము. ప్రతిసారి వచ్చినప్పుడు వనభోజనాలకి మేమైతే ఇలా పసుపు కుంకుమలు అయితే పెట్టుకుంటూ ఉంటాం అనమాట. ఫస్ట్ అయితే ఆంటీ నుంచి స్టార్ట్ చేశారు, తర్వాత నేను తీసుకున్నాను. ఎప్పుడు వచ్చినా కూడా ఇలా పసుపు కుంకుమలు పెట్టుకుంటూ ఉంటామండి. ఎందుకంటే కార్తీక మాసంలో వనభోజనాలకు వెళ్ళినప్పుడు తప్పకుండా ఇలా చేస్తారనమాట. మంచిది కూడా, మంచిదే కదా మన లేడీస్కి అయితే. ఇంకా మేమైతే ఈ పసుపు కుంకుమలు పెట్టేసుకున్నాం అనమాట. అందరం పెట్టేసుకున్న తర్వాత ఇంకా వేరే ఏం గేమ్ ఆడాలా అని ఆలోచిస్తున్నాము. ఇంకా అందరూ పసుపు కుంకుమలు అయితే తీసుకున్నారు. ఇంకా వీడియోస్ తీసేవాళ్ళు వీడియోస్, ఫొటోస్ తీసుకునే వాళ్ళు ఫొటోస్ తీసుకుంటున్నారనమాట. ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. కొంచెం లెంతీగా ఉంది, లెంతీగా ఉంది చూడండి. ఇక్కడైతే ఇంకా అందరం కూర్చున్నాం అనమాట. ఏం చేద్దామని ఆలోచించి ఆలోచించి లాస్ట్కి అంత్యాక్షరి అయితే ఆడుకుంటున్నామండి. పాటలు అయితే ఒక రేంజ్లో స్టార్ట్ చేసామన్నమాట. ఒక్కరంటే ఒక్కరి తగ్గేది లేదు, అంత బాగా పాడుతున్నాము. నేనైతే యాక్షన్స్తో మరీ యాక్షన్ చేసుకుంటూ పాడుతున్నాను. ఇంకా ఎవ్వరు తగ్గట్లేదు. ఎప్పుడు మా వైపు అయితే నా నుంచి ఇటువైపు ఈ గ్రీన్ శారీ వరకు ఇక్కడ వరకు అయితే మొత్తం మా గ్రూప్ అనమాట. ఇటు నుంచి ఈ డ్రెస్ నుంచి ఆ శారీ వరకు ఇటు వీళ్ళ గ్రూప్ అనమాట. ఇంకా మాకైతే ఎప్పుడు మా గా అనే లెటరే వస్తుంది, ఎప్పుడు వచ్చినా అదే వస్తుందన్నమాట. ఇంకా మాకు వెతికి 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 తల ప్రాణం తోకకొచ్చింది. కాకపోతే మేమైతే పాడాము, మేమైతే ఏమీ ఓడిపోలేదు. తగ్గదంటే తగ్గదు అంతే. మళ్ళీ ఇంకా పాటలు అయితే చాలా బాగా పాడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అక్కడ ఆంటీ గారు అయితే పైన కూర్చున్నారు కదా, మధ్య మధ్యలో ఆంటీ గారు అయితే కొంచెం కొంచెంగా కోరస్ ఇస్తున్నారు మాకు. ఇంకా మేమైతే చాలా బాగా పాడుకుంటూ బాగా ఎంజాయ్ చేసామండి. మెల్లిమెల్లిగా కడుపులో ఆకలి అయితే స్టార్ట్ అయింది. ఈ పాటికి మా వాళ్ళు కూడా వచ్చారు. అప్పుడు కొందరే ఉన్నారు, ఇప్పుడైతే అందరూ వచ్చారు. ఇంకా ఇక్కడైతే ఇంకా గేమ్కి అయితే సిద్ధం అవుతున్నాం అనమాట. ఈ ఒక్క గేమ్ ఆడేసి వెళ్ళి కూర్చొని ఇంకా తినేద్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా మేమే కాదండి, ఇక్కడ మా మాలాంటి వాళ్ళు లేడీస్ చాలామంది వచ్చారు. ఇక్కడ సాధ్యాయ అని జరుగుతుందన్నమాట ప్రోగ్రాము, దానికోసం అయితే అందరూ వచ్చారు. ఇంకా మా బ్యాచ్లో కూడా కొంతమంది మిస్ అయ్యారనమాట, రాలేకపోయారు వాళ్ళు. ఇంకా మేమైతే ఇంకా మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో కుదరదో అనుకున్నప్పుడే వెళ్ళిపోదామని చెప్పేసి మేమైతే వచ్చామన్నమాట.
ఇక్కడైతే లాస్ట్ ఇయర్ కూడా మేమైతే వనస్థలిపురం వెళ్ళాము. ఇప్పుడైతే ఇక్కడ మేమైతే వేరే పార్క్ అయితే వచ్చాము. ఆ వనస్థలిపురంలో ఎక్కువగా ఇప్పుడైతే మేమైతే ఇక్కడ మంగళహారతి పాట పాడుతున్నాము. నాకు ఈ పాట పెట్టాలనిపించింది, కాకపోతే మళ్ళీ నాకు ఎడిట్ చేయడానికి రాక నేనైతే ఈ పాట అయితే నేనైతే మీతో మొత్తం షేర్ చేసుకోలేకపోయాను. ఇక్కడే ఇక్కడైతే ఇంకా ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం చేరని పాదపీఠం కర్పూర దీపం చేరని నీ పాదపీఠం కర్పూర దీపం. ఈ పాట నాకైతే ఇదే వచ్చు, అంటే అంతే, ఇంకా అక్కడికే వచ్చు. మా వాళ్ళు మా వాళ్ళలో కొంతమంది అయితే పాడుతున్నారు, కొంతమంది అయితే మామూలుగా నాలాగా పట్టుకొని హారతి అయితే ఇస్తున్నారు. ఇంకా మేమైతే ఇలా అయితే ఇక్కడైతే హారతి ఇచ్చామన్నమాట, దీపాలు వెలిగించి. ఎంత బాగుంటుందండి కాలనీలో ఇట్లా కలిసిమెలిసి ఉంటే ఎంత బాగుంటుంది. మీ ఇంట్లోకి వచ్చి నేను తిన్ను, మా ఇంట్లోకి వచ్చి మీరు తినరు. ఏముందండి, జస్ట్ ప్రేమ, ఫ్రీడమ్, అందరితోని మన ఫ్రెండ్స్ అనుకొని హ్యాపీగా వాళ్ళతో పాటు మనకేమైనా కష్టాలు ఉంటే చెప్పుకోవడం, వాళ్ళ మనం షేర్ చేసుకోవడం, అదే ఫ్రెండ్షిప్ అండి. అంతే. ఈ కుళ్ళు కుతంత్రాలు ఇంకా ఎందుకు పనికొస్తాయి చెప్పండి. ఇలాంటప్పుడు ఇంతమంది ఇలా కలిసి ఉంటే ఎంత బాగుంటుంది. మనకు కూడా మైండ్ అనేది చాలా రిలాక్స్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇట్లా ఫ్రెండ్స్తో వెళ్ళాలి, సంవత్సరానికి ఒక్కసారైనా. పోయిన సంవత్సరం వెళ్ళాం మేము కార్తీక వన భోజనాలకి, మళ్ళీ ఈ ఇయర్ వచ్చామన్నమాట. ఇక్కడైతే భోజనాలు అయితే చేస్తున్నామండి. మేమైతే చాలా ఐటమ్స్ తీసుకొని వచ్చారు. నేను ఒక షార్ట్ కూడా పెట్టాను. పూరి, పులిహోర, మైసూర్పాకు, ఇంకా పులి పులిహోర అయితే.
త్రీ మెంబర్స్ తెచ్చారనమాట. దద్దోజనము, పులిహోర, మళ్ళీ చెప్తున్నా పూరి, మైసూర్పాకు, ఇంకా స్వీట్ అన్నము, ఇంకా నేను అయితే బగారా రైస్ చూస్తున్నారు కదా, బగారా రైస్, ఇది మిక్చరు, ఇదిగోండి ఆలు కర్రీ, ఇవన్నీ ఐటమ్స్ తీసుకొని వచ్చారనమాట. ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఐటెం అలా తీసుకొచ్చారు. నేనైతే ఆలును బగారా రైస్ అయితే తీసుకొని వచ్చాను. ఇంకా ఇక్కడైతే మా అక్క అయితే ఉయ్యాలు ఊగుతుంది. ఎంత హ్యాపీగా నవ్వుతూ ఊగుతుందో. ఇట్లనే మా అక్క సంతోషంగా ఉండాలి నవ్వుతూ ఎప్పుడు. ఇంకా మేమైతే ఇక్కడైతే ఉయ్యాలు ఊగుతున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే అసలు. ఇంకా ఎప్పుడైనా మనకి ఇంట్లో ఉంటే మనకు ఉయ్యాల ఊగాలనిపించదు, ఎక్కడికైనా వెళ్తేనే ఇలా సరదాగా అనిపిస్తుంది కదా. నాకైతే అలాగే అనిపిస్తుంది. మరి మీకు ఎలా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఇలా ఊగుతూ అసలు ఎంత బాగా ఎంజాయ్ చేసామంటే ఇంకా మా ఫేస్లలోనే మీకు కనిపిస్తూ ఉంటుంది వీడియో చూసినట్టయితే. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడైతే వీళ్ళు ఫొటోస్ దిగుకుంటూ స్టిల్స్ ఇస్తున్నారనమాట. నేనైతే ఏం చేశానంటే నా ఫోన్లో చిన్నగా నేనైతే ఈ క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇలా ఫోటో దిగే వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్ చేసే వాళ్ళు వీడియోస్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ మా వాళ్ళే ఇక్కడ లైన్గా కూర్చున్నారనమాట. ఉయ్యాలలు అయితే చెప్పలేము, అసలు బీభత్సంగా ఉన్నాయండి. మంచిగా అసలు చాలా రిలాక్సింగ్గా ఉంది, కూర్చొని మంచిగా రిలాక్స్ అవ్వచ్చు. ఇక్కడైతే చాలా బాగుంది. పిల్లలను తీసుకొస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరు, చాలా బాగుంటుంది ఆడుకోవడానికి, చాలా బాగుంది. ఇక్కడ నేనైతే మా మేడం గారు నేనైతే ఇక్కడైతే మేమైతే ముచ్చట్లు పెట్టుకుంటున్నాం అనమాట. మా బ్యాచ్ను వదిలిపెట్టొచ్చి కాసేపు ఇక్కడ కూర్చొని కాసేపు అలా నవ్వుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాం అనమాట. నేనైతే కొంచెం రిలాక్స్ అయిదామని ఇంకా కూర్చున్నాను. ఇక్కడైతే చాలా బాగుంది. నెక్స్ట్ టైం వేరేలాగా ప్లాన్ చేద్దామని చెప్పేసి మేమైతే మాట్లాడుకుంటున్నాము. ఎట్లా అంటే ఇప్పుడు ఐటమ్స్ అందరూ ఒక్కొక్క ఐటెం తేవడం కాదు, ఒక దగ్గర అన్నీ చేసుకొని వస్తే బాగుంటుంది అని చెప్పేసి లాస్ట్ ఇయర్ కోసం మేము ఇప్పుడే మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇక్కడైతే కూర్చోడానికి మాత్రం అసలు చాలా బాగుందండి. ఆ వనస్థలిపురం పార్కులో అయితే అమ్మో ఏమైనా కోతుల అస్సలు ఫుడ్ తిననీయడానికి లేదు, ఆడుకోవడానికి లేదు, అస్సలు బీభత్సంగా ఎక్కడ వచ్చి మీద పడతాయో అని చెప్పేసి చాలా కోతులండి అస్సలు. మాకైతే నేనైతే వనస్థలిపురం పార్క్ పార్క్ అంటే నేనైతే వెళ్ళేదాన్ని కాదు. ఎందుకంటే అక్కడంటే చాలా కోతులు ఉంటాయి కాబట్టి పోయినా వేస్ట్. అటు నుంచి ఈ కోత వస్తుందా, ఇటు నుంచి ఈ కోత వస్తుందా, గుంపంతో వచ్చి మీద పడుతున్నాయా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే మేమైతే కళ్ళగంతలు అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ మాకైతే కళ్ళగంతలు కట్టి అక్కడ ఒక ఊఫర్ తెచ్చుకున్నాం అనమాట, బ్లూటూత్.
దానికి ఫోన్ అయితే కనెక్ట్ చేసి ఇంకా మేమైతే సాంగ్స్ అలా పెట్టుకుంటూ ఉన్నామన్నమాట. వెనకాలైతే ఫోన్ పడిపోయింది చూస్తున్నారు కదా మీరు. ఇక్కడైతే పాటకి తగ్గట్టుగా ఇక్కడైతే మేమైతే ఆడుతున్నాం అనమాట. తనైతే ఇంకా ఈ పాటకి తగ్గట్టుగా డ్యాన్స్ చేస్తూ మరీ ఆడింది. చాలా బాగా అనిపించింది, చాలా బాగా ఎంజాయ్ చేసాం కూడా మేమైతే. ఇంకా దీని తర్వాత ఇంకో టూ డేస్లో వేరే బుగ్గరాజేశుడు అని ఎక్కడో ఆ టెంపుల్ పేరు చెప్పారు, నాకు గుర్తు కూడా లేదు. కానీ దీని తర్వాత టూ డేస్ తర్వాత వెళ్దామని అన్నారనమాట. ఇంకా నేనైతే రానని చెప్పాను, ఎందుకంటే ఇంకా నాకైతే ఓపిక లేదండి, దీంతో సరిపెట్టుకుంటాను నేనైతే. ఇంకా ఇక్కడైతే ఇంకా ఆట అయితే ఇలా ఆడుతున్నారు. ఇంక ఇక్కడైతే ఆంటీ గారికి అయితే కట్టారనమాట. ఇక్కడ ఆంటీని డ్యాన్స్ చేసుకుంటూ నువ్వు మమ్మల్ని పట్టుకోవాలని చెప్పేసి అంటే ఆంటీ చిన్న చిన్నగా స్టెప్స్ వేస్తున్నారు. అక్కడైతే సాంగ్ వస్తుంది. ఇప్పుడైతే నాకు కట్టారు. ఇంకా చూసుకోండి, నేనైతే బీభత్సంగా పెద్ద ఆడేదానిలాగా నేనైతే ఇంకా ఒకటే అస్సలు పాట పెట్టమని చెప్పాను. ఫస్ట్ పాట పెట్టమని చెప్పేసి ఇంకా మన ట్రెండింగ్ సాంగ్ ఉంది కదా, ఇదేమిటమ్మా మాయా మాయా, ఆ సాంగ్ అయితే పెట్టుకొని నేనైతే ఓ అస్సలు డ్యాన్స్ చేసుకుంటూ అసలు ఆగలేదన్నమాట. ఇంకా నాకు కూడా ఆ పాట పెడితే ఊపు వచ్చేసింది, ఎందుకంటే అది ట్రెండింగ్ సాంగ్ కదా, నాకు కూడా చాలా మంచిగా అనిపించింది అనమాట. నేను డ్యాన్స్ చేస్తుంటే తను వచ్చి వెనకాల ఎట్లాగో నాకు కనిపించదు కదా, ఇంకా తను వచ్చి వెనకాల డ్యాన్స్ చేస్తుంటే ఇంకా మంచిగా అనిపించింది. వీళ్ళైతే నన్నైతే భలే వామ్మో. నేను తర్వాత ఈ ఆ ఈ నేను ఆడిన ఆట కళ్ళగంతల ఆట చూసుకున్న తర్వాత నాకే అసలు నవ్వు వచ్చిందనమాట. నా వెనకాల వీళ్ళు ఇంత చేస్తున్నారని నాకు అప్పుడు అర్థమైంది. ఈ వీడియో చూసిన తర్వాత ఏం చేస్తున్నావు, ఏం డ్యాన్స్ చేస్తున్నావు అని ఒకటే నవ్వుతున్నారన్నమాట వీళ్ళంతా. ఇంకా ఇలా అయితే మా నన్నైతే బీభత్సంగా ఆడుకున్నారండి, చూస్తున్నారా మీరైతే. ఇంకా ఆంటీ అయితే వచ్చి మరీ వెనకాల కొట్టడం నాకైతే అసలు ఎంత బాగా అసలు నాకు కనిపిస్తుంది అనుకుంటున్నారు వాళ్ళైతే. నాకైతే నిజంగా అండి అసలు ఏం కనిపించట్లేదు, టైట్గా కట్టారనమాట. ఇంకెవరైనా దొరుకుతారా అని నేనైతే చూస్తున్నాను కానీ ఎవ్వరు అందట్లేదు. ఇంకా కాసేపు ఆడేసి వద్దమ్మా నాకు ఎవ్వరు, ఇంకా నేను ఎవరిని పట్టుకోలేదు, వద్దమ్మా తీసేయండి అని చెప్పేసాను అనమాట. ఇంకా బీభత్సంగా ఆడుకున్నారు నాతోనైతే. ఇంకా తర్వాత వీడియో చూసుకున్న తర్వాత నాకైతే నిజంగా అర్థమైంది. ఇంకా ఆడేవాళ్ళు ఆడుతున్నారు, ఉయ్యాలు ఊగే వాళ్ళు ఊగుతున్నారు. ఇలా అయితే జరిగిందనమాట. నన్ను ఎవరైతే ముట్టుకుంటారో ఈసారి అయితే నన్ను ఎవరైతే ముట్టుకుంటారో వాళ్ళే ఇంకా అవుట్ అయినట్టు అని చెప్పాను. చెప్పినా కూడా ఆగట్లేదు, అందరూ ముట్టుకుంటున్నారు. తనైతే వచ్చిన వెనకాల డ్యాన్స్ చేస్తుంది. ఇంకా నేనైతే నాకైతే ఎవరైనా దొరుకుతారా అని చూస్తున్నాను. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఆ చెట్లు ఉన్నాయి, ఏ చెట్టు వచ్చి ఇక్కడ తగిలిద్దో అని చాలా భయం వేసింది నాకైతే.
ఇంకా నాకైతే చాలా నిజంగా సరదాగా అనిపించిందండి. రాకుంటే నేను మిస్ అయితే ఇదంతా నేనైతే మిస్ అయ్యేదాన్ని. ఇంకా మా మేడం గారికి అయితే కొల్లగంతలు అయితే కడుతున్నారు. ఇంకా వీళ్ళైతే ఇంకా ఉయ్యాలు ఊగే వాళ్ళు ఊగుతున్నారు. నేనైతే ఇక్కడ నా గేమ్ అయిపోయిన తర్వాత నేను వచ్చి కూర్చొని ఊగుతూ ఉన్నానన్నమాట. ఇక్కడ ఉయ్యాలలు అయితే అస్సలు ఇంకా నేను మరీ మరీ చెప్తున్నాను, మీరైతే తప్పకుండా ఈ పార్క్కే రండి, చాలా బాగుంది. మంచిగా ఏదైనా సండే రోజు వచ్చి ఫుడ్ తీసుకొచ్చుకొని మంచిగా ఇక్కడ ఒక ఒక ఫైవ్ థర్టీ వరకు స్పెండ్ చేశారనుకో చాలా బాగుంటుంది. ఇంకా మేమైతే ఇక్కడ కబడ్డీ కబడ్డీ అయితే ఆడుతున్నారనమాట. ఇంకా నేనైతే ఆడను, మీరైతే ఆడండి, నేనైతే వీడియో తీసుకుంటానని చెప్పాను. అప్పటికే నా ఎనర్జీ మొత్తం లాస్ అయిపోయింది. ఇంకా నా పని అయితే అయిపోయిందనమాట. నేనైతే పక్కకుండి వీడియో తీస్తూ ఉన్నాను వీళ్ళు ఆడుతూ ఉంటే. కబడ్డీ అయితే ఇంకా కాసేపు ఆడుకొని తర్వాత వెళ్ళిపోదామని అనుకున్నాం అనమాట. ఇంకా కాసేపు ఆడి తర్వాత మేమైతే వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా క్యాబ్స్ అయితే బుక్ చేసుకోవాలనుకున్నాము. అందరం కలిసి వచ్చాం కదా, అందరం కలిసి వెళ్దామని చెప్పేసి ఇంకా మేమైతే వెళ్ళేటప్పుడు మళ్ళీ వీళ్ళు ఏమన్నారంటే ఇంకా ఖోఖో ఆడదాము ఒక్కసారికి, ఇది ఆడిన తర్వాత వెళ్దాం అన్నారనమాట. అందుకనే చెప్పేసి మేమైతే కాసేపు ఖోఖో ఆడతానంటే నేను కూడా నేను ఇది కూడా క్లిప్పింగ్ తీసానమాట, ఇది కూడా వీడియో. ఎందుకంటే చూడండి మీరే లాస్ట్ ఇయర్ వనభోజనాల వీడియో ఇప్పుడు కూడా చూసుకోవచ్చు, నా ఛానల్లో ఉంది ఆ వీడియో. ఇవన్నీ తీపి గుర్తులండి, తీపి జ్ఞాపకాలు. ఎందుకంటే మనకు మళ్ళీ చూసుకుంటే మళ్ళీ కళ్ళు మూసుకుంటే కనిపిస్తాయి ఏమో కానీ మనమైతే దాన్ని ఇట్లా అని ఎక్స్ప్లెయిన్ చేయలేం కదా. ఇక్కడైతే చూడండి చూడండి చూడండి, అబ్బా పడిందిరా దేవుడా, పాపం కాలికి దెబ్బ తగిలింది. అస్సలు నిజంగా అస్సలు పడ్డదైతే అంత ఘోరంగా పడింది అనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా బ్యాగులన్నీ సర్దుకొని ఇంకా వెళ్దామని చెప్పేసి మేమైతే రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా చాలా వీడియోస్ ఫొటోస్ చాలా ఉన్నాయి, ఇంకా నేనైతే అవైతే పోస్ట్ చేయలేదు. ఇదంతా అడవి అన్నమాట, మొత్తం చెట్లే. ఆ చెట్లు అసలు కొన్ని ఎకరాస్ ఉన్నాయన్నమాట. మేమైతే బయటకు వచ్చేసాం, గేట్ బయటకు వచ్చేసాం అనమాట. ఇంకా క్యాబ్ కోసం అయితే చూస్తున్నాము. ఇంకా వెళ్ళే వాళ్ళు కార్లో వెళ్ళే వాళ్ళు కార్లో వెళ్ళారు. ఇంకా మేమైతే ఇంకా క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము, దానికోసం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాము. ఇదైతే మన ఇదే అండి పార్కు, ఇది అడ్వెంచర్ పార్క్ అంట. ఇది ఎంజల్ దగ్గర ఉంది ఇక్కడైతే.